ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో నవంబర్ నెల పెరిగిన ఆసరా పెన్షన్లు 2016 4016 విడుదల తేదీ ప్రకటన, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది ఆసరా pension వాహులకు ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో అక్టోబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ముగిసింది. నవంబర్ నెల ఆసరా పెన్షన్ల కార్యక్రమం రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా సమయానుసారంగా ఈ ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. ముఖ్యంగా 15 నుంచి 30వ తేదీ మధ్యలో ఈ నవంబర్ నెల ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉంటుందని మనకు ప్రాథమికంగా అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు చివరి నెలల ఆసరా పెన్షన్లు పడ్డాయా, పడలేదా, పడితే ఎంత పడింది, పడకపోతే ఎన్ని నెలల నుంచి పెండింగ్లో ఉందని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో మీ భావాలను వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.